పోయింది పో, ఇద్దరికి ఇద్దరమే టాటా బిర్లాలం. హలో
అంకుల్, నేను నేను భరత్ని మాట్లాడుతున్నాను అంకుల్.
చెప్పు.
ఏం లేదు అంకుల్, కళ్యాణ్ ఫోన్ తగలటం లేదని ఆంటీ నాకు ఫోన్ చేశారు. అదే మీరు రెండు రోజుల నుంచి ఇంటికి వెళ్ళటం లేదని ఆంటీ చాలా కంగారు పడుతున్నారు అంకుల్. ఇన్ఫ్యాక్ట్ ఏడుస్తున్నారు కూడా.
రేయ్, నాకు పుట్టిన నా కొడుక్కి ఆడాన్నో నువ్వు కాలేజీలో ఆడికి ఫ్రెండ్ అయ్యి వాడమ్మ వాడికి ఫోన్ చేసి నాకు ఫోన్ చేయమని చెప్తే ఆడికి మాట్లాడడం ఇష్టం లేక నీతో ఫోన్ చేయిస్తున్నాడని నాకు తెలియదు అనుకుంటున్నావురా భరత్ నా కొడక.
అంటే అంకుల్ అది
మందు మీద ఉన్నాను రా రే, ఆడకొచ్చినానంటే మెట్టుతో కొడేస్తాను. ఫోన్ పడే. రేయ్ శివగామి నా కోసం ఏడుస్తోందట.
ఆ? ఏంట్రా? ఆ? ఒరే ఎన్నిసార్లు అవి నాన్న గురించి అడిగిన సమాధానం చెప్పాడేంటి వీడు? ఏమ్రా?
ఏమోరా అబ్బా, అప్పటిదాకా గుడగుడలాడి ఈడించి నేను నాన్న పేరు చెప్పగానే ఎందుకు గమనే దేవుడికి తెలీదు.
ఈట్రా అబ్బాయ, చిన్నప్పటి నుంచి ఇరవై నాలుగు గంటలు నా ముడ్డి చుట్టే తిరిగేటోడు. ఈ నా కొడుక్కి నా సంకలో తప్ప ఇంకేడా నిద్రపట్టి చచ్చేది కాదు. వాడికి ఏ బట్టలేయాలో, ఎలా తల దువ్వాలో అన్నీ నాకు బాగా తెలుసురా. పక్క పాపిడి హీరోలా ఉండేవాడు. ఆఖరికి రా అబ్బాయా, ఆడికి పప్పు చారన్నం కలిపి తినిపిస్తా ఉంటే ఓ పక్క రసం కారిపోతా ఉంటే ఈ చేత్తో పట్టుకుని ఇట్టా తాగించేవాడిని. భలే తాగేవాడ్రా నా కొడుకు. ఇప్పుడు ఏమైందో తెలియదురా అబ్బాయ, బొత్తిగా నాతో మాట్లాడటమే మానేశాడు. ఎందుకు మాట్లాడలేదు ఏమో. వద్దురా, ఎట్టాంటి నా కొడుకు ఎవడికి పుట్టి సావద్దు. తల పగిలిపోతాందిరా. ఇట్టి రై మొత్తం బాటిల్ ఇవ్వరా.
నీ బోగాటానికి ఇలాంటి రోజులు వస్తాయని ముందే ఊహించాను. ఛీ, నీదో ఒక బతుక.
ఎందుకే అరుస్తావు? పోతే పోయినాయి. ఇప్పుడు నా ఆస్తి ఎవడెవడు దొబ్బేశాడో ఆడి కాడకెళ్ళి ఇచ్చేమని అడుక్కోవాలా?
ఆ, నువ్వు అడుక్కోగానే వాళ్ళు ఇవ్వడానికి నీలాగా చేతగాని వాళ్ళు కాదు.
అవునే, నేను చేతకానోడ్నే, నాకేం తెలీదు, తినడం తొంగోవడం తప్ప. అయినా నీ ఆస్తి నేనే అడుక్కోవడం లేదుగా, నాకు తెలుసు నేనేం చేయాలి. మీరేం చెప్పక్కర్లేదు. నువ్వేంట్రా
కళ్యాణ్,
పోరా పో, మిమ్మల్ని ఇంకెవ్వరు బాగు చేయలేరు. అసలు వీడు ఇప్పుడు దాకా తాగి తాగి పోగొట్టింది సరిపోక ఇప్పుడు మీకు ఉన్న పరువు ప్రతిష్టాన్ని కూడా రోడ్డుకి ఇడదామని చూస్తున్నాడా?
ఏమైంది వదినా?
అవ్వడానికి ఇంకేముంది? కళ్యాణ మండపాన్ని తాకట్టు పెట్టే అంత స్థితికి దిగజారిపోయాడు వాడు.
తాకట్టా?
నువ్వు ఒక్కదానివి. ఆ తాకట్టు పాపారావు దగ్గర కళ్యాణ మండపాన్ని తాకట్టు పెట్టి పాతిక లక్షలు ఇప్పించుకున్నాడట.
తాకట్టు
జల్సాలు చేసి దాన్ని కూడా పోగొడితే గానీ వీడికి మనశ్శాంతి ఉంటదే.
ఏమంటున్నావు?
నేను ఎంత అరిసినా వీడు చెవున ఎక్కించుకోడు. ఇదిగో ఈ కొంప కానీ ఇంతో అంత మర్యాద ఉందంటే ఆ మండపం వల్లనే. దాన్ని కూడా పోగొట్టి మా నాన్నకున్న గౌరవాన్ని చెడగొట్టొద్దని చెప్పు.
నా పెళ్ళైన తర్వాత మీ తాత నన్ను ఒక్కటే అడిగాడు, ఎలా అయినా కళ్యాణ మండపాన్ని కాపాడుకోమని. మీ తాత చివరి రోజుల్లో చాలా బాధపడినాడు. ఈ రోజు ఇలా అవుతుందని ఆయనకు ముందే తెలుసు. అందుకే కళ్యాణ మండపాన్ని నా పేరుని రాసిపెట్టినాడు. మీ నాయనకి ఎంత చెప్పినా నేను అరిచినట్టే ఉంటాది. నా బాధ అర్థం కాదు. నీకు చెప్తావంటే నువ్వేం పట్లట్టే ఉంటావు. ఇప్పటికి ఇరవై సార్లు చెప్పుంటాను. నువ్వేమో అమెరికా పోతానో అమెరికా పోతానో అంటానే ఉంటావు. బయట నుంచి వచ్చిన దాన్ని నేను చెప్తున్నాను, శ్రీ రాజలక్ష్మి కళ్యాణ మండపం అంటే ఎంత గొప్ప పేరుందో తెలుసా? నా మాటినరా, మీ తాత కోసమైనా నువ్వు ఆ కళ్యాణ మండపాన్ని చూసుకోరా.
వీడొచ్చాడేంటి? అమ్మ కొడుకులు కలిశారంటే రోజు ఉండేదానికంటే ఈరోజు డోసు ఎక్కువ ఉంటుందన్నమాట.
దో వచ్చినాడు చూడు మీ నాయన, ఏదో యుద్ధంలో వంద మంది తలకాయలు నరికిన యోధుడిలాగా.
నీ అమ్మ, నీ ఒక్క తలకాయ నరికితే చాలు ప్రశాంతంగా ఉండొచ్చు.
మామ నాన్న.
కాదురా కట్టప్ప, శివగామి.
ఏరా రెండు రోజుల నుంచి ఫోన్ చేస్తున్నాను, ఎత్తవేరా? ఇంట్లో ఒక ఆడదుంది, అది ఏమైంది పట్టించుకునేదేం లేదు.
నీకేమైతదే? అయితే గీతే ఏమన్నా నాకు కావాలి. ఎప్పుడు చూడు లోడ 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 వాగుడు.
మొగుడన్నాక బాధ్యతతో ఉండాలి, అప్పుడే ఇల్లు సక్రంగా ఉంటది. ఇదిగో ఇలా ఉన్నదంతా ఊడ్చుకుంటూ పోతే అప్పుడు అందరం కలిసి రోడ్డు మీద పడాలి.
ఈ నాయన ఏ టైంలో దీనికి శాంతి అని పేరు పెట్టినాడో గాని నాకు మనశ్శాంతి లేకుండా చేస్తుంది.
రెండు రోజులు ఇంటూ తిని మొహం ఎలా పెట్టాడు చూడు. రే చూడరా మీ నాయన్ని, ఈ బడిలోకి వెళ్ళే పిల్లాళ్ళ ఇలా పాపిడిట ఎలా దూకుంటున్నాడో.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటావే? భరతనాట్యం చేయమంటావా? భరతనాట్యం
సిగ్గులుండరా మీకు అసలు?
ఛీ! ఈ కొంపలో నీకు విలువ లేదు. తండ్రిలా ఎవరైనా చూస్తున్నాడా? భర్తలా ఎవరైనా చూస్తున్నారా? ఇక నువ్వు ఈ కొంపలో ఒక్క క్షణం కూడా ఉండకూడదు. అమ్మ చేతి.
చూడరా మీ బాబు బాధ కూడా మర్చిపోయాడు, బాధకో.
హ్యాపీయా?
ఆ యాపి మోహన్ చూడు కోతిలాగా.
తీరా.
నాకున్న ఒక్క పొలాన్ని నీకు రాసిచ్చి నేను దిద్దుకోలేని తప్పు చేశాను పాపారావు. నన్ను ఇలా మోసం చేయడం తప్పు. నా కూతురు చదువుకు నువ్వు ఇచ్చింది పదిహేను లక్షలు, ఇప్పుడు దాని విలువ కోటి యాభై లక్షలు.
విలువదే ఉందిలేమ్మా. ఇప్పుడు నీ ఆఖరి గడువు తేదీ ఇదిగో ఈరోజు. నా డబ్బులు నాకు ఇచ్చేసి ఈ పేపర్లు పట్టుకే.
ఎంత ప్రయత్నించినా ముట్టట్లేదు. ఆఖరుకు నాకు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఇవ్వట్లేదు.
ఇవ్వద్దని బెదిరిస్తే ఎలా ఇస్తారా?
ఆ పొలం ఏదో నువ్వే తాకట్టు పెట్టుకొని నా కూతురు పెళ్లికి అయ్యే డబ్బులైనా ఇవ్వు పాపారావు.
నీ కూతురు చదువుకి నేను డబ్బులు ఇచ్చి, దాని పెళ్ళికి నేను డబ్బులు ఇచ్చి, ఎందుకు నువ్వు దాన్ని కనడం?
అలా అనకు పాపారావు, నీకు దండం పెడతాను. నాకు ఈ పొలం తప్ప ఏరే దిక్కు లేదు.
వాడు మూర్ఖుడురా, వాడు ఇవ్వడు. ఇంకా పెద్ద ఏమనక ముందు ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపో.
రేపో బాబు పోయిందని ఇలా మోసం చేయడం తప్పు పాపారావు.
డబ్బు లేనప్పుడు అంత హంగు ఆర్భాటం ఎందుకయ్యా? ఏ సత్రంలోనే పెళ్లి చేసుకుంటే
డబ్బున్నాడు ఒకే జీవితం కావాలనుకున్నా, డబ్బు లేనోడు ఒకే జీవితం కావాలనుకున్నా, వాడికి మనకి హెచ్ఎస్ఐ ఉండదు బాబా.
వీళ్ళకి ఎవడు బుద్ధి చెప్తాడు?
ఏం తాత, రేపు నెలలో కూతురు పెళ్లి పెట్టుకున్నట్టున్నావుగా?
ఇంకేం పెళ్ళిరా, తాకట పవర్తో పెట్టుకున్నాడుగా. ఇంకా పెళ్లి జరిగినట్టే మనం చూసినట్టే.
రే పాపారావు గడి సింధు వాళ్ళ నాన్న తెలుసుకోడు ఎందుకు వాడితో గొడవ పెట్టుకున్నావు?
బ్రో, నువ్వు మనసులో ఏ బాధ పెట్టుకుని డెసిషన్ తీసుకుంటున్నావో నాకైతే అర్థం కావట్లేదు.
ఇప్పుడు దీనికి ఆయన ఏమంటాడో?
బయట సప్పుడు కోళ్ళు తిని తిని నాటుకోడి దొరకగానే ఎలా సిప్పుతున్నారు చూడు నా కొడుకులు.
ఆళ్ళ తిండి మీద పడి ఏడుస్తావే, నువ్వు తింటావా?
నాకొద్దులే, మీ అమ్మ కొడుకులే తినండి.